డ్రిప్ డ్రిప్పు ఏడు సంవత్సరాలు అయితే డ్రిప్పు నడుస్తలేదు అయ్యా మీరు పెద్ద మనసు చేసుకొని నువ్వు ఒకటి ఐదు సంవత్సరాలకు నాలుగు సంవత్సరాలకు పెట్టు ఆ డ్రిప్ పెడితే డ్రిప్ ద్వారా వంతం మా దగ్గర మా లోపట లోపల చౌదరిపే లోపట అయ్యా ఒక్క రోజుకు ఆర్టీసీఎంలో కూరగాయలు హైదరాబాద్ వస్తున్నాయి ఒక్క రోజుకు రైతుల నేను ఒక్కటి చెప్పినది కాదు మా మా చైర్మన్ సాబ్ కోఆన్ రెడ్డి ఉన్నాడు ఆయన ఊరు మా ఊరు దగ్గర దగ్గర అయితే అటువంటి అప్పుడు ఆయన ఎంత సహకరిస్తుడో మాకు అంత సహకరిస్తుండే ఆయన ఒకటి మటుకు నువ్వు డ్రిప్పు మటుకు తొందరగా ఇవ్వాలి మల్చింగ్ ఒకటి ఇవ్వాలి అచ్చా ఇంకొకటి నాయన నేను చెప్పిన అడిగే నేను ఒకటి రైతుల గురించి అడుగుతున్నాను ఒక్కరి గురించి కాదు ఒకటి ఏంటంటే ఇప్పుడు రైతులకు లేబర్ ప్రాబ్లం ఉన్నది లేబర్ ప్రాబ్లం ఎక్కువ ఉన్నందుకు మాకు మిషన్లు కావాలి మిషన్ అంటే పెద్ద పెద్ద ట్రాక్టర్లు కాదు బోల్డోదాలు కాదు ఏ కావు చిన్న చిన్న పవర్ మీడర్ చిన్న చిన్న పవర్ మీడర్లు ఉంటే నేను ఒక పది చాలు కొట్టుకుంటా నా భార్య కలుపు తీసుకుంటాయి తప్పకుండా వెంకటరమ అయ్యా ఆ పైన చదువుకున్న పిల్లలకు చెప్పరు చూడండి పెద్ద మనిషి ఎంత విజ్ఞానంతో మీరందరూ మీరందరూ కష్టపడి చదువుకున్నది ఆయన అనుభవంతో ఎంత అల్కగా చెప్పిండమ్మ నాకు అర్థమయ్యేటట్టు మీకు కూడా అర్థమయ్యేటట్టు ఆయన సిటీ చుట్టుముట్టుతో కూరగాయలు వండియాలని చెప్పిడు కూరగాయలు వండిస్తే పట్టణంలో ఉన్న వాళ్ళకి కూడా మేలు జరుగుతుంది ఇప్పుడు పక్క రాష్ట్రాల నుంచి కూరగాయలు తెచ్చుకునే పరిస్థితి వచ్చింది మనకు ఒకప్పుడు రంగారెడ్డి జిల్లాలో బశక్తి అయత్నగర్ నుంచి పాలకూర మెంతం కూర టమాటాలు వంకాయలు బెండకాయలు అన్నీ కూరగాయలు వేసుకొని పొద్దున్నే పాలకాయలు వేసుకొని వచ్చేటోళ్ళు ఇప్పుడు ఎవ్వరు పాలకాయలు కానీ కూరగాయలు కానీ ఏం వస్తలేవు అన్ని రియల్ ఎస్టేట్ లేఅవుట్లు ప్లాట్లు అయినాయి మళ్ళా మళ్ళా మన చుట్టుముట్టుత సిటీ చుట్టుముట్టుత కూరగాయలు పండించినప్పుడే లాభసాటి వ్యవసాయం అవుతుంది ఈ సిటీ చుట్టుముట్టుత మంచి ద్రాక్ష తోటలు కానీ మంచి పండ్ల తోటలు పెట్టురి కూరగాయలు పెట్టురి నూటికి నూరు శాతం పెద్ద మనిషి చెప్పినట్టు ప్రభుత్వం మిమ్మల్ని ఆదుకుంటుంది మిమ్మల్ని మంచిగా ముందుకు నడిపించేటట్టు అందరూ వడ్లే వండిస్తే కూడా తినటోళ్ళు కష్టమవుతుంది మిగతా పంటలు కూడా వండి మనం తినడానికి ఏమేమి అవసరం ఇవాళ కందిపప్పు కానీ పెసరపప్పు కానీ పల్లీలు కానీ లేకపోతే ఈరోజు మొక్కజొన్నలు కానీ ఇవన్నీ మంచి ధరలు వచ్చే పంటలు ఇవాళ రేపు మిల్లెట్స్ అని డైట్ అని ఎక్కడెక్కడ నుంచో తెచ్చుకుంటున్నారు ఎందుకంటే మన తాతలు ముత్తాతలు మిల్లెట్స్ అని వాటించారా కందులు పెసర్లు అంటే మిల్లెట్సే కదా ఇప్పుడు అవి చిన్నగా వదిలి మీ అగ్రికల్చర్ యూనివర్సిటీ వాళ్ళందరూ వీళ్ళకు గ్రామాలకు వెళ్ళండి వెళ్ళి రైతులకు అందరికీ మీ చదువుకున్న విజ్ఞానం అంతా వాళ్ళకు నేర్పిస్తే మళ్ళీ వ్యవసాయం మంచిగా చేయొచ్చు వ్యవసాయం లాభసాటిగా ఉంటుంది మనకు ఉపయోగకరంగా కూడా ఉంటుంది పెద్ద మనిషి తప్పకుండా నువ్వు చెప్పింది వ్యవసాయ శాఖ మంత్రి గారు పరిగణలోకి తీసుకుంటారు దానికి సంబంధించిన అన్ని చర్యలు తీసు చేపడుతుంది ప్రభుత్వం కూడా అయ్యా ఇంకొకటి నాయన నేను ఆలుగడ్డ వండిచ్చిన ఆలుగడ్డ వండిచ్చి ఒక్క ఒక ఎకరకు తక్కువ ఉంటుంది భూమి ఆలుగడ్డ పెట్టిన ఆలుగడ్డ పెట్టి నలభై వేల పెట్టుబడి వచ్చింది ఒక లక్ష రూపాయలు వచ్చింది ఓ లాభం అయినాక హార్టికల్చర్ అగ్రికల్చర్లు వచ్చి మక్క పెట్టుకున్నాను ఆలుగడ్డ తీసిన తర్వాత మక్క పెట్టిన మక్క పెడితే ఇరవై ఐదు గింటాలు వెళ్ళింది ఇరవై మూడు వందల కింటాలు అమ్మిన ఆ చదువుకున్న పిల్లలకు చెప్పు వాళ్ళకి నేపు తీసుకపోయి బాయకాడ చూపి జర పొలం లేదు వాళ్ళు లేడుండి మనకంటే ఎక్కువ చదువుకున్నాం అనుకుంటారు తీసుకపోయి నీ అనుభవం చెప్పాలి మాకు కొలువు లేదు మా ఇద్దరు భార్య పత్ర చేసుకొని ముగ్గురు బిడ్డల పెళ్లి చేసినా కొడుకు పెళ్లి చేసినా ఓ అమ్మా సంతోషం మంచి మంచిది బాగా చేసినాం ఇంకా బాగా చేయి ఆదర్శ రైతు గరా ఒక రైతు తల్లి ఒక రైతు తండ్రి మధ్య రైతు బిడ్డ ముఖ్యమంత్రి గారి ఛాయాచిత్రం ఇది ఇప్పుడు తర్వాత కర్లపూడి బాబు రెడీగా ఉండాలి దమ్మపేట మండలం మల్లారం రైతు వేదిక బాబు గారు రెడీగా ఉండాలి